నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ కానీ Gulf దేశాలు కానీ ఇతర దేశాలకు వెళుతూ ఉన్న భారతీయులు ఎవరైతే ఉన్నారో నకిలీ సర్టిఫికెట్లతో అయితే ఉద్యోగాలు పొందుతూ ఉన్నారో వెళ్ళిన వారిలో మెజారిటీ శాతం నకిలీ సర్టిఫికెట్లే అని తేలింది. తాజాగా మనం చూసుకుంటే కేరళ పోలీసులు నకిలీ విదేశీ అర్హతలతో సహా నకిలీ డిగ్రీ సర్టిఫికెట్ల తయారీ పంపిణీలో పాల్గొన్న పెద్ద ఎత్తున దేశవ్యాప్తంగా ఉన్న ఒక ముఠానైతే పట్టుకోవడం జరిగింది. అలాగే ఈ యొక్క ఆపరేషన్ మనం చూసుకుంటే భారతదేశంలోని పలు రాష్ట్రాలకు విస్తరించిందని చెప్పేసి దేశవ్యాప్తంగా పది లక్షల మందికి పైగా నకిలీ సర్టిఫికెట్లు కలిగి ఉన్నారని చెప్పేసి, అలాగే ఈ యొక్క ముఠా మనం చూసుకుంటే నకిలీ సర్టిఫికెట్లను సరఫరా చేస్తూ ఉంది. రెండు వేల పదమూడులో మనం చూసుకుంటే ఇలాంటి నేరాలకు సంబంధించే నిందితుడు అరెస్ట్ అయ్యాడు. అరెస్ట్ అయ్యి మళ్ళా జైలు నుంచి బయటికి వచ్చినా సరే కానీ ఏమాత్రం భయపడకుండా మళ్ళీ నకిలీ సర్టిఫికెట్లు తయారు చేసి కువైట్కు వెళుతూ ఉంటే కువైట్కు, Gulf దేశాలకు వెళుతుంటే Gulf దేశాలకు, ఏ దేశాలకు వెళుతూ ఉంటే ఆ దేశాలకు అనుగుణంగా నకిలీ సర్టిఫికెట్లు తయారు చేసి పంపిస్తూ ఉన్నారని చెప్పేసి, అలాగే తమిళనాడులోని పోలాచిలో ఒక ఇంటిని అద్దెకు తీసుకొని ఈ అక్రమ కార్యకలాపాలను వాళ్ళైతే చేపడుతూ ఉన్నారు. శివకాశి నుంచి అనుభవజ్ఞులైన ప్రింటింగ్ ప్రెస్ కార్మికులతో కలిసి పని చేయడం ద్వారా ఈ యొక్క నకిలీ సర్టిఫికెట్లు వాళ్ళు చేయగలుగుతూ ఉన్నారని చెప్పేసి, అనేక రాష్ట్రాలలో వీళ్ళ యొక్క ఏజెంట్లు ఉన్నారని చెప్పేసి కేరళ, తమిళనాడు, కర్ణాటక అంతటా నిర్వహించిన దాడుల్లో నకిలీ సర్టిఫికెట్ల పెద్ద కుంభకోణం బయటపడిందనమాట. అలాగే కేరళకు చెందిన ఇర్షాద్, రాహుల్, నిస్సార్, జాసిం, షఫీక్, రతీష్ మరియు అఫ్సల్, తమిళనాడుకు చెందిన జైనులాబిద్దీన్, అరవింద్ మరియు వెంకటేష్ నిందితులుగా ఉన్నారని చెప్పి, అలాగే ఈ యొక్క నకిలీ సర్టిఫికెట్లను తమిళనాడులో తయారు చేశారని చెప్పి తరువాత బెంగళూరులోని కేంద్రానికి పంపిణీ చేసి కేరళ, తమిళనాడు, కర్ణాటక, ఆంధ్రప్రదేశ్, మహారాష్ట్ర, గోవా, ఢిల్లీ, పశ్చిమ బెంగాల్, తెలంగాణతో సహా అనేక రాష్ట్రాలలో వీరికి ఏజెంట్లు ఉన్నారు. ఆ యొక్క ఏజెంట్ల ద్వారా ఏ దేశానికి వెళుతూ ఉన్నారో లేకపోతే భారతదేశంలోనే ఏదైనా ఉద్యోగం పొందాలంటే నకిలీ సర్టిఫికెట్లు ఇచ్చేసి వీళ్ళైతే డబ్బులు తీసుకొని వాళ్ళకైతే ఉద్యోగాలు ఇప్పిస్తూ ఉన్నారు. దీంట్లో మనం చూసుకుంటే కువైట్ కానీ Gulf దేశాల్లో కూడా వేల మంది భారతీయులు ఉన్నట్లయితే ఇటీవల కాలంలో గుర్తించడం జరిగింది. చాలామంది ఆయా దేశాల నుంచి పారిపోయి ఇండియాకు కూడా రావడం జరిగింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.